వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంపై సమగ్ర దర్యాప్తు కోసం విజయవాడ పోలీస్ కమిషనర్ నేతృత్వంలో ఏడుగురు అధికారులతో కూడిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు జరిగిన అడ్డుగోలు దోపిడీపై ఈ బృందం దర్యాప్తు చేయనుంది. దర్యాప్తు పురోగతి నివేదికను పదిహేను రోజులకొకసారి C I D D G ద్వారా అందించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.
వైసీపీ ప్రభుత్వ పెద్దల నేతృత్వంలో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఫిర్యాదుపై గతేడాది సెప్టెంబర్ ఇరవై మూడున సీఐడీ కేసు నమోదు చేసింది. ఆ తరువాత విచారణలో తగిన వేగం కనిపించలేదు. దీంతో అసలు సూత్రధారులు, పాత్రధారుల ప్రమేయాన్ని వెలికి తీసేందుకు ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. నాడు నమోదు చేసిన కేసును సిట్కు బదలాయిస్తూ తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఈ వ్యవహారంలో ఐపీసీ సెక్షన్లో four twenty, four zero nine, one twenty B తదితర సెక్షన్ల కింద సీఐడీ అభియోగాలు నమోదు చేసింది. అప్పటి beverages corporation M D D Vasudeva Reddy సహా మరికొందరిపై అక్రమాలు, అవినీతి వ్యవహారాలపై అభియోగాలు నమోదు చేశారు. వాటన్నింటిపైనా విచారణ చేయాల్సిందిగా సిట్ను ప్రభుత్వం ఆదేశించింది. Vijayawada police commissioner S P Rajasekhar Babu ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్లో ఏడుగురు అధికారుల్ని సభ్యులుగా నియమించారు. సిట్లో సభ్యులుగా Errachandanam task force S P L Subbarayudu, Ongole vigilance enforcement అధికారి కొల్లి శ్రీనివాస్, సీఐడీ అదనపు S P R Sriharibabu, Dhone D S P P Srinivasarao, ఇన్స్పెక్టర్లు కె శివాజీ, సిహెచ్ నాగ శ్రీనివాస్లను నియమించారు. సీఐడీ విభాగాధిపతి పర్యవేక్షణ, నియంత్రణలో సిట్ పనిచేయనుంది. దర్యాప్తు అధికారాల కోసం దీనికి పోలీస్ స్టేషన్ హోదా కల్పించారు. ఎక్కడైనా సోదాలు, తనిఖీలు, అవసరమైన పత్రాలు స్వాధీనం చేసుకునే, సాక్షుల్ని విచారించే అధికారాన్ని ఇచ్చారు. సిట్కు అన్ని ప్రభుత్వ శాఖలు సహకరించాలని ప్రభుత్వం ఆదేశించింది. దర్యాప్తు పురోగతిపై ప్రతి పదిహేను రోజులకోసారి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని నిర్దేశిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో మద్యం అక్రమాలకు సంబంధించి తొంభై వేల కోట్ల మేర నగదు లావాదేవీలు జరిగాయని అభియోగాలు ఉన్నాయి. ఇందులో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల మేర అక్రమాలు జరిగి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. వైసీపీ హయాంలో నకిలీ హోలోగ్రామ్ స్టిక్కర్లతో మద్యం సరఫరా జరిగినట్లు కూడా అభియోగాలు ఉన్నాయి. డిపోల నుంచి కాకుండా నేరుగా మద్యం ఉత్పత్తి కంపెనీల నుంచే దుకాణాలకు మద్యం బాటిళ్లను తరలించి విక్రయాలు జరిపినట్లుగా ఆరోపణలు వెల్లువెత్తాయి. ఏడాదికి పదమూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలకు పైగా మద్యం, బీరు బాటిళ్లకు వేసే హోలోగ్రామ్ స్టిక్కర్ల టెండర్లలోనూ గోల్మాల్ జరిగినట్లుగా విజిలెన్స్ విచారణలో తేలింది. హోలోగ్రామ్ స్టిక్కర్ల పేరిటే భారీ స్థాయిలో స్కామ్ జరిగినట్లు గుర్తించారు. వీటన్నింటిపైనా సిట్ దర్యాప్తు చేయనుంది.